కష్టాలు, కన్నీళ్ళు, వైకల్యం ఈ దేవుడిచ్చిన పరీక్షలు అయితే వాటి నుంచి గట్టెక్కిచ్చే సహాయం మాత్రం దైవం రూపంలో ఉన్న మనిషి మాత్రమే చేస్తారు. దివ్యాంగురాలైన నా సోదరి పాపం కష్టపడి జీవించాలనుకుంటుంది, కానీ కష్టపడడానికి లేదా ఎవరో పని ఇవ్వడం లేదు. తన కష్టకాల సమయంలో తనకు జీవనోపాధి ఏర్పాటు చేయడం కోసం దైవం రూపంలో శ్రీ తోట లక్ష్మణరావు గారు సహాయం చేయడం జరిగింది. ఆయన సహాయంతో నూతన వ్యాపారం, నూతన ట్రైసైకిల్తో పాటు మొబైల్ క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. Thank you so much sir తోట లక్ష్మణరావు గారు. ఆ దివ్యాంగురాలకి మీరు చేసిన సహాయం ఆవిడ ఆకలి బాధ తీరుస్తుంది. ఆవిడ కష్టపడి జీవిస్తానికి మీరు చూపించిన దారి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులు బాగుండాలని కోరుకుంటూ మీ HELPING HANDS VENKAT. అందరికీ విన్నపం, ఇలాంటి చిన్న వ్యాపారస్తుల వద్ద దయచేసి కొనుగోలు చేయండి. వారికి ఆకలి బాధ తీరుతుంది. కష్టాలు వచ్చి నేను కుంగిపోవద్దు, వైకల్యం ఉందని దిగులు పడద్దు. కష్టపడితే ఏదో రోజు మంచి రోజులు వస్తాయి.